ప్రేమిస్తున్నానని చెప్పినటువంటి వారి మధ్యలో పెట్టినటువంటి ఆజ్ఞ ఇదైతే, ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప తిప్పి చూపించారు. అంటే వ్యతిరేకం అయిపోయింది. అంటే వ్యతిరేకం అని అంటే ఆ రోజు తప్పు చేస్తే అప్పుడు అననీయ సఫీరా భూమి అమ్మారు. భూమి అమ్మిన తర్వాత ఏం చేశారు వీళ్ళు? పరిశుద్ధాత్మను మోసం చేశారు. మోసం చేసిన వెంటనే జరిగిన ప్రతిచర్య ఏంటి? ప్రాణం కోల్పోయాడా? అబద్ధం ఆడినందుకు భర్త ప్రాణం కోల్పోయాడు. భర్త ప్రాణాన్ని కోల్పోయిన తర్వాత భార్య కూడా ఏం చేసింది? ఆమె కూడా అబద్ధం ఆడింది, ఆమె కూడా చనిపోయింది. అతని పాదాల దగ్గర ఆమెను సమాధి చేశాడు. అంటే ధర్మశాస్త్రం ఎంత కఠినంగా ఉండేది అని అంటే తప్పు చేస్తే ప్రాణాలు లేచిపోయాయి, తప్పు చేస్తే ప్రాణం తీసేసేవాడు. అలాంటి ధర్మశాస్త్రం ఇచ్చి నేను ప్రేమిస్తున్నానని చెప్పి వాళ్ళకి లేనటువంటి భాగ్యాన్ని ఈరోజు మనకి ఇచ్చాడు అని అంటే మనం ఎంత అదృష్టవంతులం. అబద్ధం ఆడితే చచ్చిపోవాలండి మనం, అబద్ధం ఆడితే చచ్చిపోవాలి. కానీ ఎన్ని అబద్ధాలు ఆడుతున్నా నేను చచ్చిపోవట్లేదు అని అంటే కారణం ఏంటి? ఇశ్రాయేలీయుల కంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవుడు ఈరోజు కాకపోతే రేపు మారతాడని దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఆ రోజు ఇప్పుడు మనకి ఎలాగ అవకాశం ఇస్తున్నాడు, ఆ రోజు కూడా మరి ఈ యొక్క జకర్యకు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆప్షన్ ఉంది, తప్పును తప్పించుకుని దేవుని క్షమాపణ పొందుకునే ఆప్షన్ ఉంది. కానీ ఈ ఆప్షన్ వినియోగించుకోలేదు. ఎందుకనంటే వాక్యం వింటా ఉంటే మనకు అర్థమవుతుంది. ఒకవేళ నేను పొరపాటు చేశానంటే ఈ తప్పులో నుంచి నేను బయటికి ఎలా రావాలి ఎవరు చెప్తారు? వాక్యం బోధిస్తుంది. కానీ ఈ వాక్యం వినే తీరిక కానీ వాక్యం ధ్యానించే సమయం కానీ మనకు ఉండదు. ఇక్కడ ఈ జెకర్యా కూడా అదే తప్పు చేశాడు. ఈ జెకర్యా పాలనలో ఉండగా దేవుడు ఈ జెకర్యా కాదు, ముందు పరిపాలించినటువంటి 14 మంది రాజులు, ఇతని తర్వాత పరిపాలించినటువంటి 6 మంది రాజులు కూడా ఇదే పొరపాటు చేశారు. ఏంటి అని అంటే దేవుని యొక్క